కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలం మల్లాపూర్ గ్రామంలో గ్రామస్తుల ఆందోళన. కల్లు లేక గ్రామంలో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామంటూ ఆందోళనకు దిగిన గ్రామస్తులు. బీర్కూర్, నరసుల్లాబాద్ మండలాల్లో పలు గ్రామాలలో కల్తీకల్లు బారిన పడి గతంలో హాస్పిటల్ పాలైన బాధితులు. కల్తీ కల్లును కట్టడి చేసిన ఎక్సైజ్ అధికారులు పది రోజుల నుండి కల్లు అందుబాటులో దొరకకపోవడంతో ఇబ్బందిపడుతున్న బీర్కూర్, నరసుల్లాబాద్ మండకాల పలు గ్రామాల ప్రజలు. కల్లు తాగకపోవడంతో నరాల నొప్పి, అన్నం పోవడం లేదు, చక్కర వచ్చి పడి పోతున్నామన్న గ్రామస్తులు. వింత వింతగా పరివర్తిస్తూ విచిత్ర చేష్టలు చేస్తున్నడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్న కుటుంబ సభ్యులు. కల్లుదుకాణాలను పునరుద్ధరించాలంటూ బాధితుల కుటుంబ సభ్యుల డిమాండ్.
రాత్రి పోలీసు వాళ్ళు వచ్చి రాళ్ళ సమాధానం పోలీసు వాళ్ళు ముసలి అన్నదంట, నన్ను చంపేది సార్, పీడ పోతుంది.
గంగవ్వ, జోషణ, పోచవ్వ కల్లు బాధితులు.
గ్లూకోజ్ గిరగిర తిరిగంటే కాలు చేతులని అనుకుంటున్నాయి. పని చేస్తే పని చేయలేక వచ్చింది.
ఇట్లా చచ్చిపోతే ఎదురుకు ఎట్లా తిరుగుతాయి?
మా దాంట్లో మాట్లాడు. మేము ఎగబడి వాళ్ళు ఎగబడి ఎటన్నా పోయి ఎటన్నా చచ్చిపోతాం అటు.
ఆరు కళ్ళు కావాలి, ఆరు కళ్ళు కావాలి, ఆరు కళ్ళు కావాలి, ఆరు కళ్ళు కావాలి.
కళ్ళు కళ్ళు రోమ రోమకు వారకపోయింది సారు, మాకు పిచ్చి లేస్తున్నది. మాకైతే రోమ రోజు రెండు సీసా ఒక సీసా దాగి బుక్కెడు బోధింటాం ముసళ్ళు. ఆ ముసలి పడిపోయింది, ఆ ముసలోడు పడిపోయాడు నేను నిన్న మొన్న. అందరం దాక్కుంటే ఇప్పుడు రోమ రోమకు అప్పుడు ఒక పరి అట్లా పిసలేసి మంది అంటారు చచ్చిపోయారే మన మంది. పది రోజులే
పది రోజులు పన్నెండు రోజులు సారు ఈ ఊళ్ళో కళ్ళు లేక పది పన్నెండు రోజులు అవుతుంది.
బీరుగురు పోయి తెచ్చుకుంటున్నాం సస్తబత్త. బండ్లు ఉన్న వాళ్ళు తెచ్చి అటు మా కొడుకులు లేని వాళ్ళము మేము గిసుంటు.
బండ్లు నోళ్ళు ఇక గిట్లనే పిస పిస చేస్తున్నారు అంటున్నారు ముసలి. ఏంది కళ్ళు లేక ఇప్పుడు జనాలు ఇప్పుడు ముసలి వాళ్ళు అందరు వాళ్ళు నరాల నరాల వీక్నెస్ వల్ల కొంచెం ఇబ్బంది అయిపోతుంది, వాళ్ళకు కూడా కొంచెం పడిపోతున్నారు. ఇప్పుడు సార్ పొద్దున్న దాకా ఎండలో పని చేసేస్తాము, ఒక సీస తాగడానికి ఎటు పోయినా కూడా కళ్ళుబట్లకే పోతారు ముసలోళ్ళు తసలోళ్ళు. ఎటు పోతారు సారు? శాతగానులు ఎటు పోతారు? ఇప్పుడు మేము కాలు చేతులు ఉన్నాయని ఏదో బండ్లు ఉన్నాయని మేము ఎక్కడి నుంచో తీసుకొచ్చుకొని మేము ఇది చేస్తున్నాము. ముసలోళ్ళు ఎటు పోతారు?
ఎటు పోవాలా? ఆ ఎండ ఆ ఎండ కొట్టి తోల తోల పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతుంది పింఛను.
ఎండలు ఏమైనా తోడం కొడుతున్నాయి సారు? పదిహేను రోజులు అవుతుంది మా ఊరికి రాక. పదిహేను రోజుల నుంచి అయితే కళ్ళు ఊరికి రావడమే లేదు.
మల్లపురము. నా పేరు పోషావా, పందిరి పోషావా. మా కాలు చేతులు బీకపోతున్నాయి, నరాలన్నీ గుంజుకపోతున్నాయి, కాలు లేక అన్నం పోకొచ్చింది, నీరసం అయిపోతుంది. సప్పుడు దాకా కుక్కలలో ముదురుకుంటున్నాం ఇంట్లో. కాళ్ళు పంపిరు సారు ఎట్లన్నా చేసి. మాట్లాడుతున్నా కానీ కాళ్ళు అనుకుతున్నాయి.